ఈరోజు నల్లగొండ జిల్లా ప్రాదేశిక మన సహకార సంఘాల యూనియన్ అసోసియేషన్ నిర్మాణం కోసం ఈరోజు పిఎస్సిఎస్ చైర్మన్ అందరినీ, నల్లగొండ జిల్లా పిఎస్సిఎస్ చైర్మన్ అందరినీ సమావేశపరచడం జరిగింది. ఈ మన రైతులకి సేవ చేసే దాంట్లో పిఎస్సిఎస్ చైర్మన్లు, సహకార సంఘాలు ఎంతో మరి కృషి చేస్తూ మరి 24 గంటలు రైతుల కోసం, రైతుల బాగోగుల కోసం కృషి చేస్తూ ఆ సంఘాలు ముందుకు వెళ్తున్న సందర్భంలో మరి సహకార సంఘాల అధ్యక్షులకి మరి ఎంతో అన్యాయం జరుగుతుంది. మరి గౌరవ వేతనం పరంగా కానివ్వండి, ఇటు గవర్నమెంట్ పరంగా గుర్తింపులలో కానివ్వండి, పిఎస్సీ చైర్మన్లు లేకపోవటం చాలా బాధాకరమైన విషయం. మరి అన్నింటినీ ఒక యూనిట్ లేకపోవడం వల్ల నష్టం జరుగుతుందనే ఉద్దేశంతో చైర్మన్లు అందరూ, అధ్యక్షులు అందరూ గ్రహించి మరి ఈరోజు ఈ సమావేశాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈరోజు మరి జిల్లా కమిటీ, జిల్లా సహకార సంఘ అసోసియేషన్ కమిటీ అధ్యక్షులని కమిటీని ఎన్నుకోవడం జరుగుతుంది. అలా ఆ తర్వాత రాష్ట్ర స్థాయిలో కూడా మరి ఈ అసోసియేషన్ ఏర్పాటు చేసుకొని మరి గౌరవనీయులైన మా జిల్లా మంత్రి గారి ద్వారా మరి మన రాష్ట్ర తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి గౌరవనీయులు చంద్రశేఖరరావు గారిని కలిసి మరి మేము రిప్రజెంట్ చేద్దామని చెప్పని అనుకున్నాము. మరి ఈరోజు ముఖ్యమంత్రి గారు తెలంగాణ రాష్ట్రంలో, తెలంగాణ తీసుకొచ్చిన తర్వాత తెలంగాణ రాష్ట్రంలో ప్రతి ఒక్క ఎంప్లాయీ నుంచి, చిన్న స్థాయి ఎంప్లాయీ నుంచి, ఫోర్త్ స్థాయి ఎంప్లాయీ నుంచి పై స్థాయి వరకు కూడా అందరి సమస్యల్ని మరి అవగాహన చేసుకొని అందరి సమస్యను పరిష్కరిస్తున్నారు. మరి అదేవిధంగా సహకార సంఘాలు రైతులకి ఈరోజు ముందుండి అన్ని నడిపించే విధంగా సహకార సంఘాలను బలోపేతం చేయడం కోసం గవర్నమెంట్ పరంగా అన్ని సహకారం చేస్తారనే నమ్మకం మా అందరికీ ఉంది ముఖ్యమంత్రి గారి మీద. మరి గౌరవవేతనం, మా గౌరవవేతనం విషయంలో కూడా మరి ఈరోజు 15, 20 సంవత్సరాలు, 25 సంవత్సరాలు సహకార సంఘాలు మొదలైనప్పుడు తీసుకున్న 1250 గౌరవవేతనం ఈ రోజు వరకు కూడా అదే గౌరవవేతనం కొనసాగడం జరుగుతుంది. మరి దాన్ని కూడా ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకుపోయి కనీసం తక్కువ తక్కువ 10,000 వరకైనా గౌరవవేతనం ఇవ్వాలని చెప్పని మేము ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకుపోవాలని చెప్పని ఈరోజు సమావేశంలో నిర్ణయించుకోవడం అయింది. మరి ఈ సమావేశం కమిటీని ఎన్నుకొని ఆ కమిటీని మీకు కూడా తెలియజేయడం జరుగుతుంది. ఈరోజు ప్రజాప్రతినిధుల స్థానంలో సర్పంచ్లు కానివ్వండి, ఎంపీటీసీలు కానివ్వండి, జడ్పీటీసీలు కానివ్వండి, ఎమ్మెల్యేలు కానివ్వండి, ఎవరైనా ప్రజలకి అవసరాలు తీర్చే ప్రజాప్రతినిధులుగా సంఘాలు, సర్పంచ్లు ఎన్ని ఉన్నప్పటికీ కూడా ఈ సహకార సంఘాలు రైతుల ఒకరికొకరు సహకరించుకుంటూ సహకార సంఘాలు రైతుని ముందుకు తీసుకుపోవడం కోసం మరి రైతాంగాన్ని, రైతు లేని రాజ్యం లేదనేది ఉంది కాబట్టి మరి రైతాంగాన్ని ముందుకు తీసుకుపోవడం కోసం సహకార సంఘాలు ఎంతో కృషి చేస్తున్నాయి. ఈరోజు మందుకట్టలు దొరికే సందర్భంలో మందుకట్టలు సమయానికి అందించడంలో కానీ, ధాన్యం కొనుగోలు గవర్నమెంట్ ఇచ్చిన రేటు ప్రకారంగా, మద్దతు రేటు ప్రకారంగా కొనుగోలు చేయడంలో కూడా ఈరోజు సహకార సంఘాలు ఎంతో జిల్లాల స్థాయిలో ముందుండి మరి రైతులకి అందుబాటులో సమయానికి డబ్బులు వచ్చే విధంగా ఏర్పాటు చేయటం, నీతి నిజాయితీగా రైతులకి సహకారాన్ని అందిస్తున్న ఈ సంఘాలకి గవర్నమెంట్ ప్రోత్సాహం కనుక ఉంటే ఎంతో ముందుకు పోయి రైతుల్ని ప్రోత్సహించి ఇంకా బలపడే విధంగా మరి రైతులకి సహాయ సహకారాలు అందిస్తున్నారని చెప్పని గవర్నమెంట్కి చెప్తూ, గవర్నమెంట్ ఈ విధంగా సహకరించాలని చెప్పని గవర్నమెంట్ని కోరుకుంటున్నాం. రైతుల ఆత్మహత్యలు అంటే వాస్తవంగా నీరు, వర్షాలు లేకపోవడం వల్ల కొంత రైతులు ఆర్థిక ఇబ్బందులతో సతమతం అవుతూ ఇబ్బందులు జరుగుతున్నమాట వాస్తవమే. కొన్ని పంటలు వెనకబడటం, వేసిన పంటలు సమయానికి రాకపోవటం, వేసిన వాటికి నీళ్ళు రాకపోవటం, మరి వాటికి పెట్టుబడులు అత్యధికంగా పెట్టుబడులు మందు కట్టలు వీటిని అత్యధిక పెట్టుకోవడం వల్ల రైతులు నష్టపోయి ఆత్మహత్యలు చేసుకోవడం జరుగుతుంది. దీనికి సహకార సంఘాన్ని బలోపేతం చేస్తే ప్రతి ఒక్క రైతు సహకార సంఘం మీద ఆధారపడే విధంగా సహకార సంఘాలను కనుక బలోపేతం చేసినట్లయితే ప్రతి రైతుకు ధైర్యం చెప్పి సహకార సంఘాలు ప్రతి కుటుంబానికి పంట లేకున్నా బీమా ఏర్పాటు చేస్తే ధైర్యం ఉంటుంది. మన పంట పండకపోయినా మనకు సహకార సంఘం ఉంది మనకు అందుబాటులో అని చెప్పని వాళ్ళకి క్రెడిట్ కార్డ్స్ అని చెప్పని ఈరోజు రాష్ట్ర స్థాయిలో మీటింగ్, మరి ఆప్కాబ్ చైర్మన్ స్థాయిలో మీటింగ్ జరుగుతుంది. క్రెడిట్ కార్డు ఇవ్వడం జరుగుతుంది రైతులకి, సన్నకారు రైతులకి, కౌలు రైతులకి ఇలా కార్డు ఇవ్వడం జరుగుతుంది. అది ఇచ్చినందువల్ల ఏమవుతుందంటే ఒక సంవత్సరం పంట లేకున్నా సహకార సంఘం ఆదుకుంటుందనే ఉద్దేశంతో, పంట బీమా వస్తుందనే ఉద్దేశంతో ఆర్థిక ఇబ్బందుల్ని అధిగమించి మరి ఈ సంవత్సరం కాకుండా వచ్చే సంవత్సరం పంటలు పండించుకుని తీసుకొచ్చి అనే ఉద్దేశంతో రైతులకు ధైర్యం వస్తుంది. కాబట్టి సహకార సంఘాలు బలోపేతం అయితే రైతుల ఆత్మహత్యలు అనేవి జరగవు అని చెప్పారు అనేది ఈ గవర్నమెంట్కి తెలియజేస్తున్నాము. ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకుపోతామని చెప్పని సౌమ్యంగా మనం చేస్తున్నాం.